Hi Friends, అందరికీ Good Morning అండి. అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నాను. అందరూ పండుగ ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు? నేనైతే చాలా బాగా సెలబ్రేట్ చేసుకున్నాను. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. వీడియోలోకి వెళ్ళిపోయే ముందు వీడియో నచ్చితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఊరకుండేదాన్ని ఉండకుండా ఏదో ఇన్స్టాగ్రామ్లో చూసి ప్రయోగం చేద్దాం అనుకున్నాము. ఆ ప్రయోగం హిట్ అయిందా ఫట్ అయిందా అని చెప్పి డీటెయిల్గా అయితే చెప్తాను. కామెడీగా నవ్వు వచ్చిద్ది. ఫస్ట్ ఒక బాండి తీసుకొని అందులోకి ఒక 1 కప్పు అలాగే ఒక హాఫ్ కప్పు అంటే 1.5 కప్పు వాటర్ అయితే వేసుకొని టేస్ట్కి సరిపడినంత సాల్ట్ అలాగే కొంచెం పసుపు వేసుకొని కొంచెం మరగనివ్వాలి. అది మరిగిన తర్వాత అయితే 1 కప్పు బియ్యపిండి అయితే వేసుకొని ఇట్లాగా బియ్యపిండి మొత్తం బాగా కలిసిపోయేటట్టు కలిపేసుకొని వేడిగా ఉన్నప్పుడే ఇట్లా మూత పెట్టేసుకొని ఒక 10 మినిట్స్ అలా వదిలేసేయాలి. 10 మినిట్స్ తర్వాత కొంచెం చల్లారిద్ది. చల్లారిన తర్వాత దీన్ని అయితే ఇట్లాగా మొత్తం బాగా కలిసిపోయేటట్టు మిక్స్ చేసుకోవాలి. స్మూత్గా చపాతీ పిండి ఎలా అయితే చేసుకుంటామో అట్లాగ వచ్చేంతవరకు అయితే కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే దీన్ని బాగా ఇట్లాగా ముద్దలాగా చేసుకొని పిసుక్కుంటూ ఉండాలన్నమాట. అట్లాగా బాగా పిసికితే పిండి అయితే చాలా స్మూత్గా వచ్చేస్తుంది. అలా పిండి స్మూత్గా వచ్చేసిన తర్వాత ఒక గిన్నె తీసుకొని అందులోకి కొంచెం ఆయిల్ అయితే వేసుకొని ఇట్లాగ స్ప్రెడ్ చేసుకొని మనం ముందుగా మిక్స్ చేసుకున్న ముద్ద ఉంది కదా, దాన్ని అయితే ఇక్కడ పెట్టేసుకోవాలి. తర్వాత దీన్ని పక్కన పెట్టుకొని మనం ఇందాక ఉడకబెట్టుకున్నాం కదా, ఆ బాండిలో 2 కప్పులు వాటర్ అయితే వేసుకొని ఆ వాటర్లో ఈ గిన్నె అయితే పెట్టుకొని లిడ్ పెట్టేసుకొని ఒక 10 మినిట్స్ అయినా మినిమం 10 మినిట్స్ అయినా కుక్ చేసుకోవాలి. 10 మినిట్స్ తర్వాత ఈ డవ్ సాఫ్ట్గా కుక్ అయిపోయిద్ది. కుక్ అయిపోయిన తర్వాత దీన్ని పక్కన పెట్టేసుకోవాలి. చూసారు కదా, డవ్ అయితే ఇట్లా స్మూత్గా అయిద్ది. దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకొని కొంచెం చల్లార్చుకోవాలి. చల్లారిన తర్వాత అయితే వీటిని ఉండల్లాగా అయితే చేసుకోవాలి. నేనైతే కొంచెం పెద్ద సైజు ఉండల్లాగే చేసుకుంటున్నాను. ఇట్లాగా నేను అటు ఇటుగా ఒక 4-5 ఉండల దాకా అయితే వచ్చినాయి. ఇలా చేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఖాళీగా ఉండి ఏం చేయాలో తెలియనప్పుడు ఇట్లాంటి చెత్త పనులు చేసామంటే టైం ఈజీగా సేవ్ అయిద్ది అనమాట. నా ఫీలింగ్ అయితే అదే. అనవసరంగా ఖాళీగా ఉన్నానని చెప్పి ఏదో ఒకటి చేద్దామని చెప్పి ప్రయోగం అయితే చేశాను. ప్రయోగం అయితే అట్టర్ ఫ్లాప్ దొబ్బిందనమాట. వాళ్ళు రాంగ్ చెప్పారు, లేకపోతే నేనే వినకుండా ఇలా పడితే అలా చేశాను, నాకు అర్థం కాలేదు. ఇది చేసిన తర్వాత నాకైతే నవ్వు మామూలుగా రాలేదు, పిచ్చి నవ్వు వచ్చింది. మనం స్మూత్గా బాల్స్ని అయితే ఉండలాగా చుట్టేసుకొని పక్కన పెట్టేసుకొని ఇట్లాగా ప్లాస్టిక్ కవర్కి అయితే ఆయిల్ రాసుకొని ఈ ఉండలను అయితే ఇట్లాగా మనం చపాతీని ఎలా అయితే స్ప్రెడ్ చేస్తామో అట్లా అయితే స్ప్రెడ్ చేసుకోవాలి. కొంచెము పల్చగా స్ప్రెడ్ చేసుకోవాలి, మరీ మందంగా ఉంటే అసలు రావు కాబట్టి కొంచెం పల్చగా స్ప్రెడ్ చేసుకున్నాను. సగం చేసిన తర్వాత అయితే రెసిపీ ఫ్లాప్ అయిద్దని అర్థమైంది. కానీ ఆపకుండా చెయ్యాలి, నేనేదో సాధించాలి, వస్తే బాగొస్తుంది కదా అని చెప్పి బిల్డప్ కొట్టుకుంటా మొత్తం చేయడానికి అయితే ట్రై చేశాను. ఇట్లాగైతే చపాతీలాగా సన్నగా చేసుకొని సైడ్స్ అయితే ఇట్లా ఎక్స్ట్రాలు కట్ చేసేసాను. అప్పుడే కొంచెం రౌండ్గా కరెక్ట్గా వస్తుంది అనుకున్నా, అందుకని చెప్పి అన్నీ కట్ చేసేసి ఏదైనా మనకి స్టిక్ లాంటిది పొడుగ్గా లైటర్ కానీ, లేకపోతే చపాతీ కర్ర కానీ, లేకపోతే పెన్ను కానీ, మార్కర్ కానీ ఇట్లాంటివి ఏమైనా ఉంటాయి కదా, వాటిని అయితే ఇట్లా పెట్టుకొని ఫోల్డ్ చేద్దామని చెప్పి లైటర్ పెట్టుకొని అయితే ఫోల్డ్ చేశాను. ఇది తిప్పేటప్పుడే తేడా కొట్టింది, ఏంది ఇట్లా వస్తుంది అనిపించింది. అయినా కానీ మళ్ళీ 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 చేద్దాము చేద్దాము అని చెప్పి ఇట్లాగా ఒక 7-8 దాకా అయితే చేశాను. అసలు అట్టర్ ఫ్లాప్ దుబ్బిన రెసిపీ ఏదైనా ఉందంటే ఫస్ట్ ఇదే అనమాట నాకు. ఈ రెసిపీ అయితే వాళ్ళు ఎగ్జాక్ట్గా ఇలాగే తయారు చేశారు. లాస్ట్ చివరికి వచ్చేటప్పుడు మనం బయట కొనే Gottalu ఉంటాయి కదా, అవి పెట్టి వీడియో ఎడిటింగ్ చేసి పెట్టినట్టున్నారు. నాకైతే ఆ మట్టి బుర్రకి అది అర్థం కాక నేనే చేయాలి, వాళ్ళు చాలా పర్ఫెక్ట్గా చేశారు, మనం కూడా కష్టపడి చాలా పర్ఫెక్ట్గా చేయాలి, అప్పుడే Gottalu చాలా ఈజీగా బాగా వస్తాయి అనుకున్నాను. సరే అని చెప్పి ట్రై చేస్తూనే ఉన్నాను. అలాగా నాకు టైము వేస్ట్, అలాగే పిండి బొక్క అట్లా అయింది నా పరిస్థితి. మనకి ఏదైతే పర్ఫెక్ట్గా వచ్చో అదే చేసుకోవాలి. ఇట్లాగా ఎక్కడెక్కడో చూసి టైం వేస్ట్ పనులన్నీ చేసుకోకూడదు అని సంగతి నాకు అర్థమైంది. సగం ఈ వీడియో పోస్ట్ చేయడానికి కూడా కారణం కూడా అందుకే. నేను ఇట్లాగా ఎవరో ఏదో చూపించారని చెప్పి పర్ఫెక్ట్గా టైం వేస్ట్ చేసుకునే పనులు పెట్టుకోవద్దని చెప్తానికే చేశాను. నేనైతే వాళ్ళు చూపించిన చూపించుడికి అబ్బా భలే పర్ఫెక్ట్గా వస్తాయి అనుకుంటా, మనం ఇంట్లోనే చేసుకోవచ్చు అని చెప్పి, స్నాక్స్ అంటే పిల్లలకి చాలా ఇష్టము, అందుకని చెప్పి మనం ఇంట్లో చేసుకుంటే చాలా చేసుకోవచ్చు కదా బయట కొనుక్కునే దానికన్నా అనుకున్నాను. ఒక పావు కిలో పెట్టి ఒక 50 రూపాయలు పెట్టి పావు కేజీ బయట కొనుక్కోవడమే బెటర్ అనిపించింది చేసిన చేసుడికి. అందుకని చెప్పి చూపించిన ప్రతి ఒక్కటి ట్రై చేయాలని అనుకోవద్దు. వాళ్ళు వ్యూస్ కోసం ఏదైనా సరే ఇలా చేయండి అలా చేయండి అని చూపిస్తారు, మనం ఎందుకు టైం వేస్ట్ చేసుకుంటున్నామా అనిపించింది. అలాగే చాలామంది ఈజీగా ఉంటారు కదా, ఇట్లా చేస్తే బాగా వస్తుంది అనుకుంటా అని చెప్పి ఎవరైతే పర్ఫెక్ట్గా చూపిస్తారో వాళ్ళయ్యే ఫాలో అయ్యి కొంచెం ఆలోచించుకొని చేస్తే బెటరు. చూసారు కదా అసలు ఎంత లావుగా మందంగా వచ్చినాయో. ఎంత పల్చగా చేద్దాం అనుకున్నా కానీ అస్సలు పల్చగా రానే రాలేదు, మొత్తం లావుగా వచ్చినాయి బాగా. ఇవి ఇంకా ఎండలో పెడితే ఒక విచిత్రంలాగా తయారైపోయినాయి అన్నమాట, ఏదో కళాఖండంలాగా అలా అయింది. నేనైతే చాలా వరకు పల్చగా చేయడానికే ట్రై చేశాను. పల్చగా ట్రై చేసినా కానీ అవి అలాగే వస్తున్నాయి ఇరిగిపోతా. వాళ్ళు చూపించిన దాకా Gottalu బియ్యపిండితో చేస్తారన్న సంగతి కూడా నాకు తెలియదు. తెలియని దాన్ని నాకెందుకులే అనుకొని సైలెంట్గా ఊరుకోకుండా ఇవన్నీ చేశాను. చూసారు కదా ఎంత కష్టపడ్డానో దీనికోసం, బాగా చేయాలి బాగా చేయాలి అని చెప్పి. ఇది చేసినంతసేపు పట్టలేదు డిసప్పాయింట్ అవ్వటానికి. దీనికి మళ్ళీ కత్తి, చాకు, లైటరు, మళ్ళీ పెన్సిళ్ళు, ఇట్లాగా రకరకాల వస్తువులు అయితే యూజ్ చేశాను. రౌండ్గా తిప్పియాలి, అలాగే అటు ఇటు హోల్స్ రావాలి గొట్టాలకి పర్ఫెక్ట్గా అని చెప్పి. నా పని నేను చేసుకోకుండా వాళ్ళు ఎవరో చెప్పింది చేయాలని ఎందుకు అనుకున్నానో నాకే అర్థం కాలేదు.
అన్ని రకాలుగా వేస్ట్ అయిపోయింది. ఎప్పుడైనా మీరు ఏదైనా చేసేటప్పుడు ఒకటికి 4 సార్లు ఆలోచించుకోండి, వాళ్ళు కరెక్ట్గా చెప్తున్నారా చెప్పట్లేదా అని చెప్పి. నేనైతే ఈసారి ఎవ్వరు చెప్పిన ట్రై చేయకుండా మనకు వచ్చింది ట్రై చేద్దాం చాలు, లేకపోతే వదిలేద్దాం అన్నట్టే అనిపించింది అనమాట. అంత కష్టపెట్టింది ఈ రెసిపీ నన్ను. ఒక హాఫ్ డే అంతా నాకు రెసిపీ చేయడానికే టైం వేస్ట్ అయిపోయింది. నేను చేద్దాం అనుకుంది ఒకటి, వచ్చింది ఒకటి అని చెప్పాను కదా. ఇప్పుడు నేను ఏం చేద్దాం అనుకున్నాను, అలాగే నాకేం వచ్చింది అనేది ఇప్పుడు మీకు వీడియోలో చూపిస్తాను, మీరు భలే నవ్వుకుంటారు. చూడండి, నేనైతే ఇలా చేద్దాం అనుకున్నాను. ఆల్రెడీ నా Gottalu ఇంట్లో ఉన్నాయి కొన్ని, అందుకని చెప్పి ప్లేట్లో వేసి చూపిస్తున్నాను. నేను చేద్దాం అనుకున్న రెసిపీ ఇదనమాట. నాకు వచ్చిన రెసిపీ ఏంటో కూడా ఇప్పుడు చూపిస్తాను, కంటిన్యూ చేయండి చూడండి. బయట కొనుక్కుంటే ఇవి పావు 50 రూపాయలకి అట్లా వచ్చేస్తాయి అనుకుంటా. అవి ఎందుకు వేస్ట్ చేయడం అనుకొని ఫీల్ అయినందుకు మన ఒళ్ళు అలాగే మన చెయ్యి అన్నీ దురద తీరిద్ది అనమాట చేయాలనుకుంటే. చూసారు కదా వీళ్ళు ఎంత కలర్ఫుల్గా చేశారు, వాళ్ళు అసలు వాడిన పిండి ఏంటో, నెక్స్ట్ అలాగే ఇలా పర్ఫెక్ట్గా రావాలంటే వాళ్ళు ఏం చేశారో ఇవన్నీ మనకు తెలియదు. కానీ నేను చేయాలనుకుంది అయితే ఇది, నాకు వచ్చింది అయితే ఇవి. చూసారు కదా ఎట్లా ఉన్నాయో. నేను చేసినవి అయితే ఎండలో పెడితే అసలు ఇట్లాగా పగిలిపోయినట్టు అయిపోయి ఎంత మందంగా వచ్చినాయో. నేను అప్పటికి ఇవన్నీ చేయటానికి ఎంత కష్టపడ్డానో ఇవన్నీ చూసుకున్న తర్వాత మామూలుగా నవ్వు రాలేదు నాకు. దీన్ని బట్టి నాకు ఒక విషయం అర్థమైంది, ఏదైనా కానీ మనకు తెలుసు మనం చేయగలమని అతిగా పోయామంటే అన్నీ ఇలాగే అవుతాయి. అవి ఒక్క 10 minutes 15 minutes బాగా ఎండలో పెడితేనే చూసారు కదా ఎలా అయిపోయినాయో. కానీ వాటికంటూ సపరేట్ పిండి అలాగే అవి చేయడానికి కొంచెం డిఫరెంట్ వే ఏదైనా ఉంటుంది అనుకుంటా. వాళ్ళు పర్ఫెక్ట్గా రావటానికి ఏదో ఒకటి చేస్తారు కదా, మనకి ఎగ్జాక్ట్గా అలాగే వస్తాయి అనుకోవడం తప్పు. వాళ్ళు ఇన్స్టాగ్రామ్లో చూపించేటప్పుడు కూడా ఎడిటింగ్ చేసి ఇవి డైరెక్ట్గా చూపించేసి ఫ్రై చేసి ఇట్లా వస్తాయి అని చూపించినట్టున్నారు ఫేక్గా. కాబట్టి అట్లాంటివి చూసేటప్పుడు ఫేక్ ఏది రియల్ ఏది కొంచెం చూసుకొని మనం ఏమైనా పని స్టార్ట్ చేసుకుంటే బాగుంటుందని నా ఫీలింగ్. నేనైతే ఒక హాఫ్ డే అంతా ఇవి చేయడానికే టైం కేటాయించి నా టైం అంతా వేస్ట్ చేసుకున్నా అనిపించింది. ఇప్పుడు ఈ వీడియో పోస్ట్ చేయడానికి కూడా కారణం అదే. ఏది పడితే అది చూసి చెయ్యాలి అని అనుకోవటం కూడా తప్పే కాబట్టి అట్లాంటివి ట్రై చేయకండి. మంచి రిజల్ట్ అయితే ఒక్కొక్కటి చూపించిద్ది, ఒక్కొక్కటి చూపించదు. టైం అంతా మనకి వేస్ట్ అయిపోద్ది. చూసారు కదా, బయట కొనుక్కుంటే ఇవి చాలా తక్కువ కాస్ట్లో అయిపోతాయి. నేనైతే చాలా రకాల ప్రయోగాలు అయితే చేశాను దీని మీద. వీడియో అయితే మీకు యూస్ఫుల్ అనిపిస్తే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. అందరూ వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు.